JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండల పరిధిలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో వివిధ ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలు పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఒక పేద కుటుంబానికి చెందిన స్త్రీ తనకు అర్హత ఉన్నప్పటికీ ఇల్లు ఇవ్వలేదని కన్నీరు పర్యంతమై ఈసారి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఓట్లని వస్తే చీపురుతో తిరిగేసి కొడతాం అని ఆమె ఆగ్రహాన్ని వ్యక్తపరిచింది.
ఇంట్లో పక్కన చెప్పు, అనాథ బతాను కట్ల అబ్బా అమ్మ లేదు, పుట్టుకాలం లేదు, నీకేం ఇల్లు ఇచ్చేదంటే నాకు ఇల్లు ఏమో వద్దా?
ఉండే వాళ్ళకి ఇల్లు చేసినాడు, మా ఎట్ల వాళ్ళని ముంచేసినాడు.
అనాథ బతాను కట్ల అబ్బా
కంపల్సరీ.
ఉండే వాళ్ళకి ఎవరికి ఇలేదు, లేని వాళ్ళకి ఇలేదు, ఉండే వాళ్ళకే ఇచ్చిండేది.
అమ్మ లేదు, అనాథగా బతాను కూల చిన్న బిడక ఇల్లు వాకలు ఇచ్చినారు ఏమన్నా చెప్పన్నా, ఎట్లా ఓటేయమంటారా?
ఆ, ఓటు
అందుకే ఇప్పుడు
అబ్బా అమ్మ లేదు, అనాథ బతాను నేను, ఒక ఇల్లు వాకలు ఇచ్చిన నాకేమన్నా ఏం నీకు ఇల్లు ఇచ్చేది అడుగుతారా?
అట్లా అడిగిన వాళ్ళు
ఎవరు అడిగింది?
అడుగుతారు అట్లనే
ఎవరు అడిగింది?
ఎవరు అడిగింది?
అడిగే వాళ్ళు అడిగింది
కనీసం కాళ్ళు ఇండ్లు కావాలనేసి
ఎవరు
ఎంత బాధ అవుతుంది.
మాకు
ఎవరు ఎవరు అడిగింది ఏంటి ఆ మాట?
ఎవరు అడిగింది?
నీకేంటి ఇల్లు
జగన్ వాళ్ళు అడిగిన ఈ మాట
జగన్ వాళ్ళ
జగన్ వాళ్ళ? సరే సరే,
వాళ్ళు అట్లనే అందరినీ అందరినీ ఏడిపిస్తా ఉండారులే.
ఊర్లో ఉండే వాళ్ళకి లేని వాళ్ళకి ఇట్లా వాళ్ళకంతా ఇయ్యొచ్చు కదా. ఎక్కడో పుట్టిండే వాళ్ళకి తెచ్చి కూవు పెట్టినారు మా భూముల్లో.
చూడు ఆయమ్మ బాధ చూడు పాపం, ఇప్పుడు బాధపడతాను.
మా మా భూముల్లో మాకు ఇలే, ఎక్కడో ఉండే వాళ్ళని తెచ్చి కూవు పెట్టినారు.
మిగతా మన గవర్నమెంట్ రాని అమ్మా.
తుర్కోల్ని సాయాబుల్ని తెచ్చి మా పక్కల్లో పెట్టినారనా.
చేస్తామ్మా.
ఆ.
మేము పొద్దున్నే నిద్ర లేస్తే మా పంట పైర్లు కూడా మేము చేసే పనులే. ఈసారి వచ్చినాడంటే జగన్ ఉండేది మేమంతా ఇటు అన్న పోవాల్సిండేది. ఇదే కూలీ నాలి చేసి ఇప్పుడు తింటా ఉంటాము, తినే తిండి కూడా చిక్కేలండి. ఇంకా ఏమన్నా పోవాల్సిండేది అడగ తినుకొని.
ఊదానికి ఏం నీకు ఇల్లు ఇచ్చేది?
ఆ ఈ ఊరికి అడిగిన ఆయన
సరేమ్మా,
మనం
ఆ ఇండ్లు ఉన్నారు కదా, లేదు ఈ కమలన్న ఉన్నారు కదా, కనీసం ఊర్లో ఎన్ని కాలనీ ఇండ్లు ఉన్నాయి?
బాడిగిల్లుల్లో ఏడ బీడీలు చేసి
మా భూములో పెరుకొని మా భూముల్లో రోడ్డు ఇడిచి పెట్టిన వాళ్ళకి కాలనీ ఇండ్లకి మాకంతా ఒక కాలనీ ఇల్లు లేదు. తెలీదా ఊర్లో ఉండే వాళ్ళకి? జగన్ కూడా తెలీదా ఎవరికి ఇచ్చినారు ఎవరికి ఇయ్యలేదని చూసి కదా జగన్ కూడా ఇయ్యాల. బాగా మొయిన్ మొయిన్గా అప్టార్లు ఉండే వాళ్ళకి ఇచ్చిరి.
ఎన్నో ఎకరాలు ఎత్తేసిరు, ఎత్తేసి మా ఊరు వాళ్ళకి లేదప్పా.
మా ఇంట్లో కూలీ నాలు చేసుకుని ఇదే నిద్ర లేసి ఏడు గంటలకు వస్తే మేము కూలికి పోవాలా, రెండు గంటలకి ఇంటికి పోవాలా.
ఎక్కడెక్కడ ఉండే వాళ్ళకో ఇచ్చినారు, మా ఊరు వాళ్ళకి లేదు.
ఇన్నూరు రూపాయలు కూలి సంపాదించుకునే వాళ్ళకి అట్లా వాళ్ళకి ఇలే.
ఈ డిగ్రీ వాళ్ళకి ఒక పంపు లేదు,
బాగుండారే,
సరేమ్మా.
అంతే కూలి చేసుకున్నారు.
బాగుండే వాళ్ళకి లేదు. ఇదే కూలి చేసుకునే వాళ్ళు కూలి చేసుకునే ఉండాము.
మా ఈ గీత మీరంతా సైకిల్ గుర్తు కేసు గెలిపించాను చంద్రబాబు నాయుడిని, అవన్నీ సెటిల్ చేస్తాం.
ఉన్ని వాడు అట్లా చేసినాడు కానీ అట్లా ఓడు వచ్చి నా బట్టి ఇట్లా చేసాను మాకు పేరు ఉండిపోని మేము అనుకుండేది. ఈసారి ఓటు అని వస్తే పరకట్టు ఎత్తుకొని నిలబడతాము అని చెప్పినాము.
ఓకే,
అంతే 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 అంతే, అదే కరెక్ట్.
ఈసారి ఇట్లే చెప్పినా నేను, ఎవడు జగన్ ఓటు అని రాను నా ఇంటికంట, ఓటు అని వస్తే పరకట్టు ఎత్తుకుంటానని చెప్పిండాను.
మంచి సరే అమ్మా,
ఏం దిగులేదు. ఒకసారి కాదు ఎలా ఇయ్యకూడదు, ఎలా ఉండే వాళ్ళకి వాళ్ళకంతా ఇచ్చినారు, వాళ్ళు అట్లా అంటా ఉన్నారు, మాకంతా ఇయ్యలేదు, మాకు బాధ అయ్యలేదా?
సరే
ఎలా మేమే మీ ఊర్లో లేదా మా ఓట్లు ఇన్నేళ్ళు ఇంకా మా ఓట్లు వేసలేదా వాళ్ళకి? ఎక్కడో పుట్టిన వాళ్ళంతా వాళ్ళకి ఓట్లు వేసిరే, ఎక్కడో పుట్టిన వాళ్ళు తెచ్చి కూవి పెట్టారు తురుకోళ్ళని సాయాబుల్ని.
డిగ్రీ వాళ్ళకి ఒక ఇల్లు లేదునా, ఉండే వాళ్ళకే బోర్లు బావులు ఉండే వాళ్ళకి ఇచ్చినారే కానీ కూలి చేసుకునే వాళ్ళు భూమి బుట్ట లేని వాళ్ళకి లేనే లేదు.
మేము ఉండూరులో ఉండే వాళ్ళకి కనబడలేదా వాళ్ళకి? భూమి బుట్ట లేకుండా ఉండే వాళ్ళకి ఏమి ఇయ్యలే, అంతా ఉండే వాళ్ళకి ఉండే వాళ్ళకే ఇచ్చిండే వాళ్ళకి బాధ అవుతుంది, మాకంత ఇచ్చిండే వాళ్ళకి సంతోషం అయితే మాకు బాధ అయ్యేదా?
ఇప్పుడు కూలి చేసుకోవాలా, మేము బతుక్కోవాలా.
సరేమ్మా, పోయిస్తామ్మా.
పది పదహైదు ఎకరాలు ఇచ్చినారు
సరేనా?
వస్తామ్మా.
అమ్మా.
భూములు.